ఈ ఏదైతే బైబిల్ పార్టీ కావాలా లేకపోతే భగవద్గీత పార్టీ కావాలా అన్న వ్యక్తి మరి ఈ సర్వ సత్య మహాసభలు అంటూ కరీంనగర్లో జరిగినటువంటి ఈ సభలకు ఏ విధంగా బండి సంజయ్ అనే వ్యక్తి హాజరయ్యాడు? నువ్వు అసలైన హిందువు అయితే సర్వసత్య మహాసభలకు నువ్వు ఎలా హాజరయ్యావు? నీకు నిజంగా క్రిస్టియన్ల మీద ప్రేమ లేకపోతే ఎందుకు దొంగ నాటకాలాడే ఆ సభలకు హాజరై క్రిస్టియన్లను మభ్యపెట్టావు? కేవలం రాజకీయ పబ్బం. ఈ రోజు ఓట్లు కావాలని కేవలం రాజకీయ పబ్బం కోసం హిందువులనే ముసుగేస్తారు. ఆ రోజు క్రిస్టియన్ మహాసభలకు వెళ్ళేటప్పుడు మాత్రం క్రిస్టియన్ అనే ముసుగేసుకుంటారు. ఇంత ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో నీచ నికృష్ట రాజకీయాలు చేసే మీకు తిరుపతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేయాలా? ఇంకొక అతను చెప్తాడు, యేసుక్రీస్తుకు శ్రీకృష్ణుడికి మధ్య పోటీ అంట, సునీల్ దేవకర్ అంట. కేంద్రంలో ఇలాంటి నీచ నికృష్టులందరినీ మోదీ గారు ఎలా పెట్టుకున్నారో, వీళ్ళకి ఎవరు డైరెక్షన్ ఇస్తున్నారో, ఎందుకు ఇలా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మోదీ గారి డైరెక్షన్లో జరుగుతోందా అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలుగుతోంది. మోదీ గారు, మీరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ఈ దేశ ప్రజలందరికీ కూడా కులాలకు మతాలు అందరూ కలిసి మిమ్మల్ని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఈ రోజు కేవలం ఒక కులము ఒక మతానికే మీరు పరిమితం కావాలంటే కేంద్రంలో ఉన్న మీరు లేదు మేము హిందుత్వం మాత్రమే అని చెప్పి నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో మీరు హిందూ వాదాన్ని మీరు తెరపైకి తీసుకుని వెళ్ళండి, హిందువుల ఓట్లు మాత్రమే వేయండి, ముస్లిం క్రిస్టియన్లు మాకు వేయగాకండి అనేది మీ మేనిఫెస్టోలో పెట్టండి. సిగ్గుంటే ఆ పని చేయండి. మీరు పొరపాటున మీ బీజేపీ, పొరపాటున కాదు హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ పార్టీ తిరుపతిలో ఓడిపోబోతోంది, అడ్రస్ కూడా లేకుండా పోతుంది. అంటే మీరు కృష్ణుణ్ణి ప్రజల్లో, సమాజంలో కృష్ణుణ్ణి ఓటమికి గురి చేసే విధంగా మీ వ్యూహాలు ఉండబోతున్నాయా? ఇదేనా మీ హిందుత్వము? హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, భగవంతుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగడము, భగవంతునితో కూడా గెలుపోటముల్ని సవాల్ చేస్తూ ఏకంగా భగవంతుణ్ణే తీసుకొచ్చి మేము ఎలక్షన్లలో పెడుతున్నామంటూ భగవంతుడి మీద ఏదైతే అపచారకరమైన అపవిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారో మీరు భగవంతుడి దృష్టిలో నిజమైన దోషులు. కేంద్ర జల సంఘానికి లేఖలు రాసి ఈ రాయలసీమలో మా రాయలసీమ రైతన్నలు, మా రాయలసీమ ప్రజలు మంచినీటికి కటకటలాడే విధంగా, సాగునీరు తాగునీరు లేకుండా పోయే విధంగా కుట్రలు చేసి లేఖలు రాసి జలసంఘానికి ఏ మొహం పెట్టుకొని సిగ్గు లేకుండా ఈ తిరుపతి వేదికగా నువ్వు రాయలసీమ ప్రజలను ఓట్లు అడగడానికి వచ్చావో నీకు నిజంగా సిగ్గు మానముంటే ఒకసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నువ్వు రా, తిరుపతి వేదికగా ఓట్లు అడగడానికి రా, నేను ప్రచారం చేస్తా నువ్వు చేసిన నీచ నికృష్ట చేష్టలన్నీ కూడా.
సవాల్ చేస్తున్న బండి సంజయ్ని ప్రచారానికి తిప్పండి చూద్దాం. సిగ్గుండాలి. కేవలం రాయలసీమ ప్రజల మీద పగబట్టిన ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి రాయలసీమ ప్రజలను మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొడతాడా? ఒకటే గుర్తు పెట్టుకోవాలా బీజేపీ నాయకులు, ఫస్ట్ ఈ భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి మెలసి సామరస్యంతో ఎంతో ఏకత్వాన్ని కలిగి ఉంటారు అని చరిత్రలు చెప్తున్నాయి భారతదేశం గురించి. ఇంతటి గొప్ప భారతదేశ చరిత్రను మంట కలుపుతున్నది బీజేపీ పార్టీ కాదా? మీరు ఇలాగే మీ మత ప్రచారాలు చేసి ఈ భారతదేశాన్ని నాశనం చేయాలంటే భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి పౌరుడు మీకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారు, జాగ్రత్త. మీరు చేసిన వ్యాఖ్యలు నిజంగా సిగ్గు చేటు. మీరు చేసిన వ్యాఖ్యలు ఈ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. కాబట్టి మీరు మీరే బహిరంగ క్షమాపణ వేడుకునే వరకు ఈ ప్రజలు మిమ్మల్ని పిచ్చి కుక్కలు కొట్టేట్టు కొట్టే రోజు దగ్గర పడుతుందని మాత్రం గుర్తుపెట్టుకోండి.